యువత అంతా గంజాయికి అలవాటు పడి వాళ్ళ భవిష్యత్తును చేసుకోవడం జరుగుతుంది. దీని మీద మా జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ సార్ గారి ఆధ్వర్యంలో మేము ఈ గాంజా మీద కేసులు పకడ్బందీగా వేస్తున్నాము. మెట్పల్లి సబ్ డివిజన్లో మేము ఇబ్రహీంపట్నము, మల్లాపూరు, మెట్పల్లి, కోరుట్ల మిగతా సంబంధించిన పోలీస్ స్టేషన్లో ఈ గాంజా కేసుల మీద బాగా వేయడం జరిగింది. అదే క్రమంలో నిన్న 6/8/24 రోజున కోరుట్లలో ఎస్ఐ శ్వేత గారి నమ్మదగిన సమాచారం ప్రకారము చందు, ఆలకుంట రాజేష్ అలియాస్ చందు, వయసు 19 సంవత్సరాలు, కులం వడ్డెర, వృత్తి కూలి పని, గ్రామం జోగినిపల్లి, మండలం కోరుట్ల, కూలి పని చేసుకుంటూ జీవిస్తుంటాడు. అతనికి వచ్చే డబ్బులు జలసాలకు సరిపోవడం లేదనే ఉద్దేశంతో తొందరగా ఎక్కువ డబ్బులు సంపాదించాలని చెప్పేసి గంజాయి కొనుగోలు చేసి దాని ద్వారా ఇతరులకు అమ్ముకొని ఆలోచనతో కొన్ని రోజులుగా తక్కువ ధర నుంచి గంజాయి కొనుక్కొని యూత్కి తక్కువ ధరకి ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఆ వచ్చిన డబ్బులతో జలసా చేస్తూ ఉన్నాడు. ఆ ప్రకారంగా అతను నమ్మదగిన సమాచారం ప్రకారంగా అతని వెహికల్ మీద గంజాయి తీసుకుని వస్తున్నాడని చెప్పి అలా మోటార్ అనగా అతను మోటార్ సైకిల్ మీద వస్తున్నాడని తెలిసి అతన్ని పట్టుకోవడం జరిగింది. అతని దగ్గర 655 గ్రాముల గంజాయి, ఒక మోటార్ సైకిల్, ఒక మొబైల్ ఫోన్ను స్వాధీనపరుచుకొని కేసు చేసి అతన్ని రిమాండ్ పంపించడం జరిగింది. ఇంతకు ముందు కూడా కేసులు అంటే అతను ఇదే విధంగా అమ్ముకుంటుండని తెలిసింది. ఫస్ట్ టైం మాకు దొరికింది మాత్రం ఫస్ట్ టైం అనమాట. ఇంతకుముందు మాత్రం అదే అలా విధంగా అది అమ్ముకుని, అతను ఎక్కువ తక్కువ ధర కొనుక్కొచ్చుకొని ఎక్కువ ధరకే అమ్ముకొని ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు.
ఎక్కడ దొరికింది సార్? ఎక్కడ పట్టుకున్నారు?
జోగినపల్లి దగ్గర, జోగినపల్లి మండలం.